హాయ్ హలో, ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో బొప్పాయి మొక్కలు కొట్టేస్తున్నాం అనమాట. ఒకటి రెండు కాదు, మూడు బొప్పాయి మొక్కలు ఎంతో ఇష్టంగా పెంచుకున్నాము. ఈ బొప్పాయి మొక్కలు కొట్టేసే ముందు అసలు గార్డెన్ పరిస్థితి ఎలా ఉంది అదంతా కూడా నేను అంతకుముందు ఒక వీడియో అయితే పెట్టాను. ఒకవేళ మీరు చూడకపోతే దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అసలు గార్డెన్ పరిస్థితి అంతకుముందు ఎలా ఉంది, ప్రస్తుతం గార్డెన్లో ఏం పనులు చేస్తున్నాము, ఇంకా కూడా గార్డెన్లో చాలా చేంజెస్ చేయబోతున్నాం అనమాట. మాకున్నది చిన్న గార్డెనే అయినా దానిని మంచిగా చూసుకుంటూ చక్కగా మొక్కలైతే పెంచుకుంటున్నాము. చెట్లు చూసారా అసలు ఎంత హైట్ ఉన్నాయో, కాయలు కూడా చూసారా అసలు ఒకటి రెండు కాదు, మూడు చెట్లకి కూడా కొన్ని వందల కాయలు ఉన్నాయి. అయినా సరే మేమైతే చెట్లనైతే కొట్టేస్తున్నాము. యాక్చువల్గా మా పొలంలో పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిచి కొట్టిద్దామని అనుకున్నాము. ఎందుకంటే అసలు ఈ మొక్కలన్నీ కొట్టాలనంటే అసలు అది చిన్న విషయం కాదు. లాస్ట్ టైం ఒక్క మొక్క, ఒక్క బొప్పాయి మొక్క కొట్టడానికే అసలు బాబోయ్ ఎంతో కష్టపడ్డామన్నమాట. అలాంటిది ఈసారి మూడు మొక్కలు, మూడు బొప్పాయి మొక్కలు కొట్టేయడం అంత ఈజీ కాదు తెలుసా, చాలా కష్టం ఉంటుంది అసలు. ఇది పైనుంచి వ్యూ అనమాట, అసలు సూపర్గా ఉంటుంది. మా డాబా పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట. మేమేమనుకుంటున్నామంటే ప్రతి మొక్కకి కూడా ఫస్ట్ ఆకులు తీసేద్దామని అనుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ ఏంటంటే కాయలు ఉన్నాయి కదా, ప్రతి కాయ ఇక ఒక్కొక్క కాయ తీసేస్తూ రావాలన్నమాట. అప్పుడు ఏంటంటే చెట్టు వెయిట్ ఒకేసారి వచ్చి గచ్చు మీద పడకుండా ఉంటుంది. అదనమాట మా ప్లాన్ అయితే. సో ఫస్ట్ అయితే ఇలా ఆకులు కొట్టేస్తున్నాము. వ్యూ చూసారా అసలు ఎంత బాగుంటుందో. ప్రస్తుతం అయితే కింద అంతా కొంచెం గజిబిజిగా గందరగోళంగా ఉందన్నమాట. కరెక్ట్గా మా ఇంటి ముందు ఈ నిద్రగన్నేరు చెట్టు ఉంటుంది. అసలు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ కాసేపు అలా ప్రశాంతంగా కూర్చుని ఆ చెట్టు చూస్తూ ఉంటే అసలు చాలా బాగుంటుంది అనమాట. మీరు అంతకుముందు వీడియో ఒకటి పెట్టాను, గార్డెన్ పరిస్థితి ఎలా ఉంది అన్నది. అక్కడ మీకు చెప్పానన్నమాట. కరివేపాకు మొక్కుంది చూసారా, కరివేపాకు మొక్క కుండీలో పెట్టింది సూపర్గా పెరుగుతుంది. గచ్చు మీద ఉన్నదేమో సారీ నేలలో పెట్టిందేమో అసలు పెరగట్లేదనమాట. దానికి కేవలం కారణం ఏంటంటే ఈ బొప్పాయి మొక్కలు. దాని నీడ వలన కిందున్న మొక్కలు ఏం పెరగట్లేదు. కుండీలో అసలు ఎన్ని మొక్కలు పెంచామో అన్ని మొక్కలు కూడా పర్వాలేదు బాగానే పెరుగుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారా, డ్రాగన్ ఫ్రూట్ అయితే అసలు సూపర్ ఫాస్ట్ అనమాట, అంత బాగా పెరుగుతుంది. ఏమన్నా కర్రలు తెచ్చి కొంచెం డ్రాగన్ ఫ్రూట్ మొక్కని కొంచెం మంచిగా చేసుకోవాలి. మా నాయనమ్మని, నాయనమ్మ కాసేపు ప్రశాంతంగా కూర్చో అంటే అసలు కూర్చోదు, అసలు పని చేస్తూనే ఉంటుంది. తనకి అలా చేయడం కూడా చాలా ఇష్టం. ఈ ఆకులు చూసారా, ఇవన్నీ నేనే పేర్చానమాట. అసలు అమ్మో ఒక్కొక్కటి ఎంత బరువు ఉంటుందో, అసలు ఆకులు కూడా చాలా వెయిట్ ఉంటాయి. చూడండి అసలు భలే బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా.
నాకు అసలు ఈ మొక్క అంటే ఎంత ఇష్టం అంటే అసలు మామూలు మాటల్లో చెప్పలేను అనమాట, అంత ఇష్టం. కానీ ప్రస్తుతం ఈ మొక్క ఏమో వేరే మొక్కల్ని పెరగనివ్వడం లేదు. ఇంకొక రీజన్ ఏంటంటే ఈ మొక్కలు కొట్టేయడానికి, ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా మేము తినలేదు తెలుసా. చూడండి కాయలు ఎంత చండాలంగా ఉన్నాయో. పురుగు పట్టేసింది ప్రతి మొక్కకి కూడా. పురుగు పట్టేసి దానితో పాటు పక్క మొక్కల్ని కూడా చెడగొట్టేస్తున్నాయి.
ఎంత దగ్గర
ఇవన్నమాట ఈ రెండు కారణాల వల్లనే ఈరోజైతే బొప్పాయి మొక్కలు కొట్టేస్తున్నాము. మూడు మొక్కలు పెట్టాము ఎంతో ఇష్టంగా, ఒక్క కాయ కూడా తినడానికి వీలు లేకుండా పోయింది.
ఏంటి
ఏదో ఒకటి రెండు కాయలు తిన్నాంలే కానీ అవి కూడా అంత మంచిగా లేవన్నమాట.
చిన్న కడ్డీ అక్కడ మూల పెట్టుండే.
అసలు పెద్ద సమస్య ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పురుగు పట్టేసింది చెట్లన్నిటికీ, అదనమాట ప్రాబ్లం.
ఇదిగో అదిగో తాడు ఉంటే దీన్ని కట్టేద్దురు ఇంకా. ఇదిగో పట్టుకో, కడ్డీ పట్టుకో, నేను తెస్తా తాడు.
చూసారా మా నాయనమ్మ కూర్చుని మొత్తం క్లీన్ చేస్తుందన్నమాట. నేను చెప్పాను వద్దు నాయనమ్మ నువ్వు వెళ్ళి పక్కన కూర్చో మేము చేసుకుంటాంలే అంటే, అబ్బే అసలు మా నాయనమ్మ మాట వినదు, లేదు నేను చేయాల్సిందే, నేను ఎంతో కొంత హెల్ప్ చేయాల్సిందే అని చెప్పి నాయనమ్మ చేస్తుందన్నమాట. అండ్ చూడండి ఎంత దారుణంగా ఉన్నాయో బొప్పాయి మొక్కలు, ఎంత పని చేశారు మీరు అనుకున్నాను నేనైతే.
చిన్న రాయి పడేసాను, రాయి కూడా ఇస్తావా గుత్తి? దీన్ని కట్టి ఈ చెట్టుని దీన్ని కట్టేస్తా.
అసలు మరీ ఇంత పురుగు పట్టేయడమా, అసలు నేను ఎట్లా ఊహించుకున్నానో తెలుసా.
తాడు రాయి రాయి అక్కడ ఇక్కడ ఉండే రాళ్ళు కొత్త రాళ్ళు కూడా తీసుకోవాలి బయటికి.
మూడు మొక్కలు ఎన్ని కాయలు అసలు, ఒకటా రెండా వందల కాయలు, ఇలా కాస్తాయి అలా కాస్తాయి ఎంతో బాగుంటాయి అని చెప్పి ఇంత ఊహించుకున్నాను.
ఇక్కడ
నా ఊహలకే అందని విధంగా ఇంత చండాలంగా పురుగు పట్టేసి ఇట్లయిపోయాయి.
అప్పటి నుంచి అది పట్టుకుంది.
పోనీ ఇవైపోయాయి అంటే పక్క మొక్కలను కూడా పాడు చేశాయి. అసలు దానికంటే ఘోరం ఏంటో తెలుసా, ఒక మొక్క కాకపోతే ఒకటన్నా మంచిగా ఉండాలి కదా, మరీ మూడునా, టూ మచ్గా అనిపించట్లేదు.
పైన కొట్టేద్దాన్ని కింద తర్వాత కొడతాం.
ఒక్క మొక్క అన్నా బాగుంటే కొంచెం ఆ మొక్కవన్నా తినేవాళ్ళం కాయలు, కానీ మూడు ఇట్లా అయిపోయాయి అన్నమాట. భలే అంటే భలే బాధగా ఉంది. ఎన్ని చిన్న చిన్న మొక్కలు పెట్టామో, మందారాలు, గులాబీలు, ఇంకా చాలా మొక్కలున్నాయి. ఇక్కడ చూసారా బొప్పాయి మొక్క ఒకటి, ఇది ఒకటి అనమాట. అటు సైడ్ ఒకటి ఉంది, ఇంకొకటేమో తులసి చెట్ల దగ్గర ఉంది. మొత్తం మూడు మొక్కలు ఇంతింత చక్కగా మంచిగా హైట్ పెరిగి ఇన్నిన్ని కాయలు పెట్టుకుని ఒక్క కాయ కూడా తినడానికి వీలు లేకుండా ఏంటమ్మా ఇది, ఇది అన్యాయం, మామూలు అన్యాయం కాదు అసలు. ఇట్లా ఉంటుందన్నమాట మా ఇంటి బయట అయితే వ్యూ. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు చూడండి ఈ పక్షులు మాత్రం కిచకిచు కిచకిచు అని చెప్పి అరుస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి అసలు నాకు ఎంత హాయిగా అనిపిస్తుందో, ఎంత హాయిగా అంటే చెప్పలేనన్నమాట. ఎప్పుడన్నా మూడౌట్ అయినప్పుడు వాటి సౌండ్స్ కూడా చాలా హాయిగా అనిపిస్తాయి అన్నమాట. ఆ పక్షులు నేను ఏవో కబుర్లు చెప్పుకుంటున్నట్టు అనిపిస్తుంది నాకైతే. మనకి ఒక మ్యూజిక్ వింటే ఎంత హాయిగా అనిపిస్తుందో సేమ్ ఈ పక్షులు చేసే సౌండ్స్ అయినా అంతే అంతే హాయిగా అనిపిస్తుంది అనమాట.
ఇవిగో నాకెంతో ఇష్టమైన మూడు బొప్పాయి మొక్కలు ఇట్లా ఉన్నాయి. ప్రస్తుతం ఒక చెట్టు అయితే పూర్తిగా కొట్టేసామన్నమాట, ఆకులు అలానే కాయలు. ఇంకొక మొక్క చూసారా, సెకండ్ వన్, అవైతే ఆకులన్నీ కొట్టేసాము. కాయలు కొట్టి కొట్టి చేతులు నొప్పి వస్తుంటే వదిలేసి ఇలా పక్కకు వచ్చానన్నమాట నేనైతే. ఇంకా మూడో చెట్టు అయితే ఉంది, లేట్ అయిపోతుంది. అంటే మేము స్టార్ట్ చేసేటప్పటికే కొంచెం లేట్ అయిందనమాట. ఈ మొక్క చూసారా, ఈ మొక్క అయితే అసలు చాలా చాలా మంచిది.
సెంటర్ అవుతుంది.
దీనివలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. ఏవైనా దెబ్బలు తగిలామనుకోండి, ఆ దెబ్బలు తగిలిన ప్లేస్లో దీనిని పేస్ట్ చేసి రాస్తే దెబ్బ తొందరగా తగ్గిపోతుందంట.
అసలు ఏళ్ళు కోళ్ళు అన్నీ కూడా తెస్తాను కదా దేవుడా అసలు.
దీని పేరేంటో చెప్పమంటారా? రణపాల మొక్క. ఈ మొక్క హెల్త్కి మంచిది. అలానే ఏమన్నా దెబ్బలు తగిలినప్పుడు దాని పేస్ట్ తీసి చేతి మీద రాసుకుంటే, అంటే దెబ్బ తగిలిన చోట రాసుకుంటే తొందరగా తగ్గిపోతుందంట. తెలియని వాళ్ళు ఏంటంటే అదేదో పిచ్చి మొక్క అనుకుంటారు. కొన్ని మొక్కలు మన చుట్టుపక్కలే ఉంటాయి కానీ వాటి విలువ మనకు తెలియదు. అది మొక్కనే కాదు, మనిషి అయినా సరే. ఇది చెప్పడానికి సందర్భమో కాదో నాకైతే తెలియదు కానీ గ్రాండ్ పేరెంట్స్కి కొందరు అసలు ఇంపార్టెన్స్ కూడా ఇవ్వరు.
అదిగో ఆ తులసి చెట్టు లాగెత్తి వచ్చి ఇంకా మళ్ళా చాకరీ ఏదో అని
అసలు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే ఎంత బాగుంటుందో, వాళ్ళతో ఎన్ని మెమరీస్ ఉంటాయో, ఎన్ని కబుర్లు, ఎన్ని సంతోషాలు, ఆనందాలు, దుఃఖాలు కూడా, బాధలు కూడా షేర్ చేసుకుంటూ అసలు ఇవన్నీ మాకైతే జరిగాయి.
ఏం బాగుంటారేంటి చేసింది చేసుకుంటా కూర్చుంటా ముందు వేలు పెట్టద్దు పెట్టండి నేను తెస్తా.
మా నాయనమ్మతో ఇవన్నీ కూడా మేమైతే ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. కొందరు చెప్తా ఉంటారు, ఆ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళతో మాకు అంత రిలేషన్ ఏముండదు, జస్ట్ హాయ్ బాయ్ అనని. అమ్మో ఇలా కూడా ఉంటారా అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉంటాను. మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు మాకు మా నాయనమ్మతో ఎంత బాండింగ్ ఉంటుందో, అసలు ఎన్ని కబుర్లు చెప్పుకుంటామో, సరదాగా నవ్వుతూ అసలు చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటామన్నమాట. అండ్ బొప్పాయి మొక్కలకు వచ్చేటప్పటికి ఈరోజైతే రెండు బొప్పాయి మొక్కలు తీసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అండ్ ఓపిక కూడా లేదనమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. ఇక్కడున్న బొప్పాయిలన్నీ తీసి ఇలా ఒక గోతంలో వేసి ఆ పక్కనైతే పారేస్తాము. అస్సలు మామూలు పని కాదనమాట ఈ బొప్పాయి మొక్కలతో. ఈ సంవత్సరం మూడు మొక్కలు పెట్టినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. ఎందుకంటే సరిగ్గా ఒక్క కాయ కూడా తినలేదు. ఇలా ప్రతి కాయకి కూడా పురుగు పట్టి మొత్తం పాడైపోయాయి. సో ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. ప్రస్తుతం రెండు మొక్కలైతే కొట్టేసాము. ఇంకొక మొక్క కూడా ఒకరోజు ఏదో ఒక రోజు చూసి కొట్టేయాలి. ప్రస్తుతానికి ఇవి గార్డెన్ కబుర్లు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్. హలో, మరిన్ని గార్డెన్ వీడియోస్తో కలుద్దాం. అప్పటి వరకు టాటా.